దేవీ నవరాత్రుల 6వ రోజు కూడా ఎంతో దిగ్విజయంగా పూర్తయిందండి. మనకి ఈ రోజు ఇక్కడి లలిత అమ్మవారు లలిత పరమేశ్వరి దేవిగానే అలంకారంలో ఉన్నారు కదా. మరి పొద్దున్న నుంచి మనం చూస్తూ ఉంటే అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా జరిగాయి. మరి సాయంత్రం చూస్తే కనుక విశేష కుంకుమార్చన జరిగింది. శ్రీచక్రాన్ని కుంకుమార్చన చేశారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ భజన మండలి వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ లలితా సహస్రనామ పారాయణ చేయటము, అలాగే కొన్ని భజనలు కూడా చేసి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజుకి చాలా దిగ్విజయంగా పూర్తి చేశారండి. మరి 7వ రోజు రేపు ఆదివారం ఇక్కడి లలితా పరమేశ్వరి అమ్మవారు మనకి చండీ మహాదేవి రూపంలో మనల్ని అనుగ్రహించనున్నారు. మరి ఎల్లుండి అంటే 8వ రోజు మూల నక్షత్రం ఎంతో ప్రాముఖ్యత పొందిన రోజు అండి. ఆ రోజు సరస్వతి అలంకారంలో అమ్మవారు మనకు కనిపిస్తారు. అయితే ఇది అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కూడా మూలా నక్షత్రం అనేది ఎంతో ప్రాధాన్యత ఉన్న నక్షత్రం కాబట్టి ఈ రోజున అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మన మీద కలిగినాయి అంటే కనుక ఎటువంటి పనిని చేపట్టినా కూడా దిగ్విజయంగా అది పూర్తవుతుంది. మరి ముఖ్యంగా పిల్లలకి ఎవరికైతే విద్యారంభం అంటే అక్షరాభ్యాసం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళని గనక ఈ దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా మూల నక్షత్రం ఉన్న రోజున కనుక ఇక్కడికి తీసుకొని వస్తే కనుక చాలా చక్కగా ఇక్కడ అక్షరాభ్యాసం అనేది కూడా జరుగుతుందండి. అలాగే ఇక్కడ పసిపిల్లలకి, అదే చిన్న పిల్లలకి ఎవరైతే విద్యారంభం అంటే అక్షరాభ్యాసం చేసుకోదలుచుకుంటున్నారో వారికి నాలుక మీద బీజాక్షరాలు కూడా రాయడం జరుగుతుందండి. మరి ఇంతటి మహద్భాగ్యాన్ని పొందాలి అని అంటే కనుక ఇక్కడ శ్రీ విద్యా శక్తి పీఠం వారు ఇది మనకి అందుబాటులో ఉంచారు కాబట్టి మరి ఇంట్లో ఎవరైనా 3-4 సంవత్సరాల వయసున్న చిన్నపిల్లలు ఉంటే కనుక ఇక్కడ తీసుకొని వచ్చి రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా భాగం పంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా శారదాదేవి ఆశీస్సులు ఉందంటే కనుక ఇంకేముంటుంది చెప్పండి. వాళ్ళు విద్యలోను ఉద్యోగంలోను ఏ రంగంలోకి వెళ్ళినా కూడా చక్కగా రాణిస్తారు అమ్మవారి అనుగ్రహం ఉంటే. మరి అటువంటి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి తీసుకొని రావచ్చు. రిజిస్టర్ మాత్రం చేసుకోవాలండి. ఈ బీజాక్షరాలని రాయించుకోవడానికి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. ఇక్కడ అక్షరాభ్యాసం ఆ రోజున ఇక్కడ జరిగింది అని అంటే కనుక అంతకంటే మహద్భాగ్యం ఇంకోటి ఉండదు కదండి. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి శ్రీ విద్యా శక్తి పీఠంలో సోమవారం రోజు 29వ రోజు కూడా ఎంతో ఘనంగా ఇక్కడ పూజలు అనేవి జరగబోతున్నాయండి. మరి ఆ రోజు ప్రత్యేకత ఏంటి అంటే ఈ రోజు మనకి మురుగుంట్ల రాజేశ్వర శర్మ గారు ఈనాటి కార్యక్రమంలో చెప్పిన విధంగా ఆ రోజు నుంచి ఇక్కడ భాగ్యనగర బ్రాహ్మణ నిత్య అన్న వితరణ ట్రస్ట్ ని స్థాపించారు కాబట్టి ఆ రోజు నుంచి శ్రీ విద్యా శక్తి పీఠంలో కేంద్రంగా ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి ఆకలితో ఉన్న ఎవరైనా సరే, అది కేవలం బ్రాహ్మణులనే కాదు, ఇంకెవరనే కాదు, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాము. మరి అక్టోబర్ 1న గనక మనం చూస్తూ ఉంటే ఇప్పటి వరకు ఇక్కడ ఎన్నో పూజలు జరుగుతున్నాయి, అర్చనలు జరుగుతున్నాయి, విశేష హోమాలు జరుగుతున్నాయి, వేద పారాయణలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ కలగలుపుకొని అక్టోబర్ 1న మనకి పూర్ణాహుతి అనేది జరుగుతుందండి. మరి ఇందులో కూడా ప్రతి ఒక్కళ్ళు భాగం పంచుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా శ్రీ విద్యా శక్తి పీఠం తరఫున మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. నమస్కారం.